Nijam news కి స్వాగతం. వచ్చే నెల ఫిబ్రవరి 7 నుండి మార్చి 16 వరకు నిర్వహించనున్న మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కోరారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల విషయమై మంగళవారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని సమావేశ మందిరంలో ఆయన ఎస్పీడీ జానకి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్లతో కలిసి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బ్రహ్మోత్సవాలకు చేయాల్సిన ఏర్పాట్లపై ఆ శాఖల అధికారులతో ఆయన సమీక్షించారు. తెలంగాణలోనే చిన్న తిరుపతిగా పేరుగాంచిన మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వేలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని, గత సంవత్సరం జరిగిన లోటుపాట్లు జరగకుండా ఈ సంవత్సరం భక్తులు అసౌకర్యానికి గురి కాకుండా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అవసరమైన త్రాగునీరు, శానిటేషన్, టాయిలెట్లు, బందోబస్తు, రద్దీ నియంత్రణ, పార్కింగ్ వంటి సౌకర్యాలను కల్పించాలన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎలాంటి సంఘటనలు జరగకుండా స్వామివారి దర్శనం సులభంగా అయ్యేలా చూడాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. బ్రహ్మోత్సవాల నిర్వహణ monitoring committee, water and sanitation committee, food committee, finance committee, festival committee, law and order 6 కమిటీలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి ఆలయ కమిటీ చైర్మన్ గారు, ఆలయ బోర్డు సభ్యులు, అలాగే జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లను సమీక్షించడం జరిగింది. ఈరోజు లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఎస్పీ గారి సమక్షంలో జాతరకు సంబంధించిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అధికారులకు ఇవ్వాల్సినటువంటి సూచనలు అవన్నీ కూడా చర్చించడం జరిగింది. కొన్ని వేల మంది ప్రతిరోజు మన్యంకొండ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వస్తారు. వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం అనేది చాలా శ్రద్ధతో కానీ చేస్తే తప్ప వారి భక్తులకు సౌకర్యాలు కల్పించలేం. పోయినసారి కురుమూర్తి జాతర సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి కురుమూర్తి స్వామిని దర్శనం చేసుకున్నారు. ఈసారి కూడా మన్యంకొండ జాతరకు కూడా రావాలన్న సంకల్పం వారికి ఉన్నట్టు ఆ రోజు తెలియజేసిండ్రు. కాబట్టి అవకాశం ఉంటే ముఖ్యమంత్రి గారు కూడా రావచ్చు. కాబట్టి అధికార యంత్రాంగం అందరూ కూడా అప్రమత్తతో ఉండి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి మీటింగ్లో డిస్కషన్ జరిగింది. అలాగే దేవస్థానం డెవలప్మెంట్ కోసం కూడా ముఖ్యమంత్రి గారికి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. ఒక స్పెషల్ టీంని పంపించి చైర్మన్ గారితో కూర్చోబెట్టి మొత్తం డీటెయిల్డ్ ప్లాన్ కూడా తీసుకొని పోయిండ్రు. రాబోయే రోజుల్లో 3-4 సంవత్సరాల్లో మన్యంకొండ దేవస్థానాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయాలని చెప్పి జిల్లా ఎమ్మెల్యేలకు, జిల్లా మంత్రులకు, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది. పోయినసారి ఏవైతే లోటుపాట్లు జరిగినాయో, పొరపాట్లు జరిగినాయో భక్తులకు ఏమైనా అసౌకర్యం కలిగితే అవన్నీ కూడా ఈసారి ఆ లోటుపాట్లను సరిచూసుకోవాలని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది. రవాణా వ్యవస్థలో అలాగే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి పూర్తి ఏర్పాట్లు కూడా చేసుకోవాలని చెప్పినాం. భక్తులకు టాయిలెట్ సౌకర్యాలు, స్నానం చేయడానికి కావాల్సిన సౌకర్యాలు, షవర్సు, డ్రింకింగ్ వాటర్ సప్లై, తర్వాత ఉండడానికి ఎవరన్నా నైట్ టైం ఉంటే వాళ్ళకు ప్రాపర్ షెడ్సు, వాటి మెయింటెనెన్సు, ఇవన్నీ కూడా జాతర ఏర్పాట్లలో భాగమే. కాబట్టి ఈసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చక్కగా చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.